ప్రాజెక్టు పరిపాలన అధికారి వారికి నమస్కారాలు.
నువ్వు మాట్లాడుతున్నారు కదా, మాట్లాడకూడదు.
అలాగే are and are commissioner గారికి, ఆనంద్ గారికి నమస్కారాలు. ఈ వేళకి మా దేవీపట్నం గ్రామం నుంచి మాకు గృహాలు అవలేను కట్టలేనందువలన
ఇప్పుడు దాకన్నా మీరు సందర్శించారా?
మేము ఈ వేళకి ముప్పై నాలుగు రోజులు బట్టి ఈ రోజుకి ముప్పై నాలుగో రోజు
నేను బయటకు తింటాను. నువ్వు నోరు మూస్తావా?
నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది.
నువ్వు నోరు మీకని చెప్పు, లేదా బయటకు తిండి
కానీ ఈ రోజుకి కూడా ఉన్నత స్థాయి అధికారులు ఎవరు కూడా
అది రికార్డ్ అయిపోద్దురా.
మా శిబిరంలోకి వచ్చి మీరు ఎందుకు చేస్తున్నారో ఏటి కారణం అన్నట్టు కూడా ఏ అధికారి కూడా స్పందించడం జరగలేదు.
నువ్వు మూస్తావా? నువ్వు మాట్లాడరా. ఆగు.
అంతంత మాత్రంగా స్థానిక ఎంఆర్ఓ గారు, ఇక్కడ స్థానికంగా ఉన్న గోకవరం ఎంఆర్ఓ గారు వచ్చే దీన్ని మీరు ఈ శిబిరాన్ని ఖాళీ చేసేయండి అన్నట్టుగా అంటున్నారే తప్ప మా సమస్య గురించి అయితే మటుకి మీ స్థాయికి తీసుకొస్తున్నారో లేదో కూడా మాకు మాకంటే తెలియదు. మీరు ఏం చేద్దారని దాదాపుగా మా ఏడు వందల గృ గృహాలు ఏడు వందల గృహాలు కూడా ఈ కోవిడ్ నిమిత్తం కూడా చూడకంటే కూడా మాకు కొంపలు లేని బలంగా మేము ఈ నిరాహార దీక్ష కొనసాగడం జరుగుతుంది. ఈ రోజు కూడా పట్టించుకోవడం వల్ల మా నిరాహార దీక్ష ఎలా కొనసాగడం అంటే జరుగుతుంది. మేము ఎలాగున్నా సరే, ఏం అయిపోయినా సరే ఇదైతే మటుకి కొనసాగడం జరుగుతుంది. అసలు మా మా ఊరిని మీరు ఏం చేస్తారని అసలు అసలు మనుషులుగా భావిస్తున్నారా, మృహాల కింద భావిస్తున్నారా? ఈ వేళకి ముప్పై నాలుగు రోజులు ఏ అధికారులు ఎవరో కూడా స్పందించలేదు. అసలు మౌలిక సదుపాయాలతో గ్రామాలు ఖాళీ చేయవచ్చిన అధికారులు సకాలంలోనే నీరు గేట్లు వేసేసి మీరు ఎంతవరకు మీరు ఖాళీ చే ఖాళీ చేయించారు? మా ఎంఆర్ఓ గారు అయితే దండింగ్ కాలకాడుండి ఎన్ని కుటుంబాలు సామాన్లతోటి వెళ్తున్నాయి, ఎన్ని ఆటోలు వెళ్తున్నాయి, ఎన్ని వ్యాన్లు వెళ్తున్నాయని లెక్కెట్టుకున్నాడే తప్ప మీరు ఎందుకు ఖాళీ చేస్తున్నారో, మీకు ఇంకా ఇల్లు అవ్వలేదు కదా అన్న పదం అయితే మటుకి ఆయన నోటంట రాలేదు.
మీరు పోలవరం.
మీరంతా కూడా ఈ ఎంఆర్ఓ గారితో మాట్లాడించి మా గ్రామానికి అన్యాయం చేయించారే తప్ప న్యాయం అంటే జరగలేదు. ఇప్పటికైనా సరే మా శిబిరం వరకు వచ్చి మీరు ఏటి అనేది పొజిషన్ చేసి ఏకవంతంగా మా గృహాలు నిర్మించాలని గౌరవనీయులైన కమిషనర్ గారికి, అలాగే are and R sub collector గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి, సీఎం గారికి కూడా మేము కోరుకుంటూ ఈ నిరాహార దీక్ష కొనసాగింది.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.